Kadiri నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి సిద్ధారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన 27,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పై విజయం సాధించారు. ఇక్కడ ముస్లిం, బీసీ సామాజిక వర్గాలు అధికం. ఈసారి వైసీపీ అధిష్టానం ఇక్కడ సిట్టింగ్ ను మార్చింది. వైసీపీ తరపున మక్బూల్ పోటీ చేయబోతున్నారు. టీడీపీ నుంచి మళ్లీ కందికుంటే బరిలో ఉండబోతున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో లేడనే పేరుంది. అందుకే వైసీపీ అభ్యర్థిని కూడా మార్చింది. అయితే వైసీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ అహ్మద్ కొత్త వ్యక్తి కావడం వైసీపీకి మైనస్ గా చెప్పొచ్చు. ఇక్కడ టీడీపీ తరఫున కందికుంట పోటీ చేస్తే వైసీపీకే ఫేవర్. అలా కాకుండా అత్తార్ చాంద్ బాషా పోటీ చేస్తే టఫ్ ఫైట్ ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.